శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నీ గుమ్మం ముందే ఉన్నాను, నన్ను ఆహ్వానిస్తావా? నీ sai తండ్రి మీద భక్తి నిజమైతే ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజుటితో నా మాటలతో నీకు ఒక అవగాహన వచ్చేలా చేస్తాను. అయితే నేను ఇప్పుడు చెప్పే ఈ మాటలు ఎటువంటి అనుమానం లేకుండా విను బిడ్డ, నమ్మకంగా విను. నా మాట నీ జీవితానికి ఎంతో అవసరం. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు అసలు నా మందిర దివ్య దర్శనానికి రాగలవా? రాలేవు కదా. మరి నువ్వు నా దివ్య దర్శనాన్ని పొందుతున్నావంటే నా అనుగ్రహం నీకు నిండుగా ఉందని కదా అర్థం బిడ్డా. నీకే కాదు, మనసారా ప్రేమతోటి sai అని ఎవరైతే అంటున్నారో బాబా రూపమే మనసులో నిలుపుకొని నన్ను కొలుస్తారు. వారి మనసులో ఎప్పుడు కూడా కొలువై ఉంటాను. వారికి నా అనుగ్రహం ఎప్పుడు కూడా నిండుగానే ఉంటుంది బిడ్డా. ఇది ఎప్పుడు కూడా నువ్వు నా మాటగా గుర్తుంచుకోవాలి. ఇది అస్సలు మర్చిపోవద్దు. నా ఆజ్ఞ ఉంటేనే నా మందిరానికి రాగలవు బిడ్డా. నా నామాన్ని కూడా జపించగలవు. నా రూపాన్ని మనసులో నింపుకోగలరు. ఇక నువ్వు అడిగేటటువంటి, నువ్వు నాకు తెలుపుతున్నటువంటి కారణమేమిటో నాకు తెలుసు తల్లి. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో కష్టాలతో గడిపిన ఈ జీవితం ఎప్పుడు సంతోషమవుతుందని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా. నువ్వు చేస్తున్న పని ఆలస్యమవుతుందని ఎన్నో రోజులుగా చింతిస్తూ ఉన్నావు కదా. ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తగిన పరిష్కారం చూపమని నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. తప్పకుండా ఒక మంచి పరిష్కారం అయితే తెలియచేస్తాను. నీకు దీనితో విజయం ప్రాప్తిస్తుంది. నా అనుగ్రహం కూడా నీకు లభిస్తుంది బిడ్డా.
నువ్వు చాలా ఇన్నాళ్ళుగా ఎంతో ఓపికగా ఎదురు చూసావమ్మా. నిజంగా నీకు ధన్యవాదాలు. ఇక నాలో ఉన్న ఓపిక, సహనం నశించిపోయింది. baba, ఈ బాధలన్నీ కూడా పడలేకపోతున్నావని అనుకుంటున్నావు కదా. నేను చెప్పేది విను తల్లి. ఒక్కసారి ఈ నదిని చూడు. ఎన్ని రాళ్ళు ఉన్నా, ఎన్ని మలుపులు ఉన్నా ఇక్కడ నేను ప్రవహించనని ఎక్కడ కూడా అనుకోదు. అలాగే నీ జీవితంలో కూడా ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా ఎక్కడ ఆగకుండా నీ గమ్యం వైపుకే ముందుకు సాగిపోతుంది తల్లి. ఎందుకంటే మనిషి కావాల్సింది ఓపిక, సహనం. ఈ రెండింటిని కూడా నువ్వు అలవర్చుకోవాలి బిడ్డ. ఎక్కువగా నువ్వు నిరాశ చెందుతూ ఉన్నావు. అనుమానమనే పెనుభూతం నీలో ఎక్కువైపోతుంది బిడ్డ. అది జరుగుతుందా, లేదంటే నాకు దక్కవలసిందే దక్కుతుందా, నేను అనుకున్నవన్నీ కూడా నాకు నెరవేరుతాయి అనే అనుమానం నీలో ఎక్కువైపోవడం వల్ల, దానివల్ల వచ్చేటటువంటి కోపం, బాధ నీలో ఎక్కువైపోయే తల్లి. కాబట్టి నువ్వు బాధపడుతున్నావని నేను అర్థం చేసుకోగలను. ఎన్నిసార్లు నీకు ఎదురయ్యే పరిస్థితుల వల్ల మీ యొక్క కొన్ని కొన్ని మార్పులు, నీ మనసులో కలిగే బాధలు ఏ విధంగా ఎదుర్కోలేక మీరు ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. నీ ప్రార్థనను నేను మనసారా విన్నాను కాబట్టి ఇప్పటి వరకు కూడా కష్టసాధ్యంగా ఉందమ్మా. నేను ఒప్పుకుంటాను తల్లి. నిన్ను కష్టాలతో కూడిన జీవితాన్ని ఇప్పటి వరకు నువ్వు గడిపావు. ఇప్పటి నుంచి కూడా అలాంటి జీవితం నీ జీవితం లేనే లేదు బిడ్డా. కష్టకాలంలో నీ జీవితం ఇక ముగిసిపోయిందనుకో. ఇప్పటి నుంచి కూడా అన్ని సంతోషాలేనని నీ జీవితాలకి రాబోతున్నాయి తల్లి. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నో రకాలుగా, ఎన్నో అనుమానాలతో, ఎన్నో బాధలతో నీ జీవితాన్ని గడిపావు కదా తల్లి. నీకు ఎదురయ్యే ప్రతి సమస్యని కూడా ఎదుర్కొన్నావు కదా. ఆ సమస్యని ఎదుర్కోలా చేస్తుంది ఎవరు? నీ baba తండ్రి కదా బిడ్డ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం తల్లి. నాపైన నమ్మకాన్ని మీరు దృఢంగా ఉంచుకోవాలి బిడ్డ. ఎప్పటికీ కూడా మీ గుండెల్లో నన్ను దృఢంగా నా స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మీకు ఏమి కావాలో నన్ను అడిగావు, ఇంకా దేనికమ్మా నువ్వు అనుమానం పడ్డం తల్లి? నేను నీకు అభయం ఇస్తున్నాను. అంతా కూడా సవ్యంగానే జరుగుతుంది. నీకోసం అన్నీ కూడా సిద్ధంగానే ఉంచానమ్మా. క్షణం తీరిక చేసుకుని నా ఆలయానికి వచ్చి ప్రశాంతంగా నన్ను దర్శించుకొని నా విభూతిని ధరించు. చక్కగా మనసారా నీ sai రూపాన్ని తలుచుకుని కూర్చుని వెళ్ళమ్మా. ఎక్కువగా ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండు. రేపు తప్పకుండా జరిగిపోయేటటువంటి నీకు ఊహకందని శుభవార్త వినబోతున్నావు. నీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా, అంటే నువ్వు దేనినైతే పోగొట్టుకున్నావో, దేని గురించైతే నువ్వు ఇంతగా బాధపడి పోగొట్టుకునే పరిస్థితి నీకు ఏర్పడిందో అన్నింటిలో కూడా మార్పు తీసుకువస్తాను బిడ్డా.
తిరిగి నీకు దక్కవలసినటువంటి ఆస్తిని, మీ కుటుంబానికి దక్కవలసినటువంటి గౌరవాన్ని అన్నీ కూడా నీ ముందుకు తీసుకువస్తాను. అన్నీ కూడా ఒక్కొక్కటిగా సరిచేయబడుతుంది. కాబట్టి నువ్వు నన్ను నమ్ము తల్లి. నీకు ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, నీకు ఎప్పుడు కూడా అన్నీ మంచే జరిగేలా చేస్తానమ్మా. నీలో ఉన్నటువంటి ఆందోళన, దుఃఖం అన్నీ కూడా తొలగించేస్తాను. నీలో ఉన్న ఓ అనుమానం కూడా తుడిచిపెట్టేలా చేస్తాను తల్లి. నా ఆలయానికి వచ్చి కళ్ళు మూసుకుని అంతరంగంలో నా రూపాన్ని చూస్తూ ధ్యానిస్తూ ఉన్నావు కదూ. మనసారా నన్ను పిలిచే ఒక్క పిలుపుకి నీకు కావలసినవన్నీ కూడా సమకూర్చి నిన్ను సంతోషపెడతానమ్మా. నా భక్తులు నిజంగా ప్రేమతో, భక్తితో, ఆర్తితో పిలిస్తే చాలు, నేను ఎక్కడ ఉన్నా సరే పరుగు పరుగున వస్తాను. ఆప్యాయంగా sai అని పిలువు తల్లి, నా గుండెలకు హత్తుకునేలా ఉంటుంది. నీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేదమ్మా. కేవలం నువ్వు కోరుకునేదే నీకు దక్కవలసింది. నీ ఆస్తిని నీకు తిరిగి ఇస్తున్నాను. పత్రాలతో కూడుకున్న పనిని విజయవంతం చేస్తాను తల్లి. నీకు ప్రమాణం చేస్తున్నాను, ధైర్యంగా ఇకనైనా ఉంటావని, నీ మనసు ప్రశాంతం చేసుకుంటావని నీకు నీ sai తండ్రి ఈ సందేశాన్ని అందించాడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు బిడ్డా. నీ sai తండ్రిపై అనుమానంతో మాత్రం ఉండవద్దు, నమ్మకంతో ఉండు. నీ sai నీకు నీ కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా తోడుగా ఉంటాడని మాత్రం మర్చిపోవద్దమ్మా. ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందే ఏదో ఒక రూపంలో ఉంటాను. నన్ను ప్రతిరోజు కూడా ఆహ్వానించి ఏదో ఒక రూపంలో నా మాటకి బదులు చెప్తూ ఉండు. ఏదో ఒక రూపంలో నీకు సహాయం అడుగుతాను. ఆ రూపంలో వచ్చింది నేనే అని నాకు సహాయం చేయి బిడ్డా. నీకు రెట్టింపు ఫలితాన్ని అందించే బాధ్యత కూడా నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.